ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
పెద్ద పత్రికలు ఈనాడు, జ్యోతి, సాక్షి ఇలా పెద్ద పత్రికలు ఉన్న ఒక చిన్న పత్రిక లీడర్ ఎలా దూసుకెళ్ళిపోయిందో అలాగే పెద్ద ఛానల్స్ ఎన్ని ఉన్నప్పటికీ ఏపీ పవర్ న్యూస్కి ఒక ప్రత్యేకత అంటూ తీసుకొచ్చిన నాగాకి కంగ్రాట్స్ చెప్తున్నాను. మరింత ఛానళ్ళకు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ స్టూడియో ఏపీ పవర్ కూడా ఏర్పాటు చేయాలని. అలాగే ఇప్పుడే శేఖర్ కూడా చెప్పాడు, ఏవైతే ఇప్పుడు ఏపీ ఫైబరు, సిటీ కేబుల్ లాంటివి ఉన్నాయో అలాంటి ఛానల్లో కూడా ఏపీ పవర్ వచ్చేలాగా ఏర్పాటు చేసుకొని నువ్వు అక్కడే రిపోర్టర్ కాకుండా ప్రతి మండలం నుంచి లేకపోతే ప్రతి జిల్లా నుంచో రాష్ట్ర వ్యాప్తంగా రిపోర్టర్లు ఏర్పాటు చేసుకొని మరింత ముందుకు దూసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఇదిగా అనిపించవచ్చు కానీ ప్రతి వార్త నేనే ఒక్కొక్కసారి ఈడు ఒక లింక్ పెట్టేసరికి అమ్మడి అమ్మాయి ఏదో వచ్చిందిరా బాబు, ఇందులో ఏ వార్త వచ్చింది టక్మని పెట్టేశాడు, మనకి ఎక్కడ రౌండ్ అయిపోద్దేమో అని టక్మని ఓపెన్ చేసి చూసే పరిస్థితి. ఏదేమైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి స్టాప్ చేయకుండా నాలుగు వసంతాలు కంప్లీట్ చేసుకొని ఐదో వసంతంలో అడుగు పెట్టాడు. ఇకపై కూడా అంటే అందరూ ఆశించినట్టుగా ఛానల్ దినదిన దినదినాభివృద్ధి చెందుతూ ఈ ఛానల్లో ఒక పది మంది పనిచేసి ఆ ఆ స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ మా సోదరుడు, మా తోటి జర్నలిస్టు మిత్రుడు, ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ Happy power.
మిత్రుడు ఆప్తుడు.
నేను ఒక యూట్యూబ్ స్టార్ట్ చేశాను ప్రజాగర్జన అని. కానీ అలాంటి చిన్న చిన్న ఛానల్స్ కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఏపీ పవర్ న్యూస్ అని నేను ఎక్కువగా ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా ఫస్ట్ వాళ్ళ సబ్స్క్రైబర్లు అంతా వాళ్ళకి వ్యూస్ ఎలా వస్తున్నాయి అన్నీ అబ్జర్వ్ చేస్తుంటాను. ఎప్పటికప్పుడు కొత్త తరహాలో చాలా డిజైనింగ్ కానీ, దాని తాలూకు బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్ కానీ, దాని తాలూకు సౌండ్ ఎఫెక్ట్లు కూడా చాలా నీట్గా చాలా చక్కగా చేస్తారు. ఈ సందర్భంగా నాలుగు సంవత్సరాలు కాదు నలభై సంవత్సరాలు కూడా నిండాలి, ఎంతో మందికి ఉపాధి కల్పించాలని అన్నికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ట్వంటీ ఫోర్ న్యూస్ నేను ఎప్పుడు కూడా నాకు ఏదైనా న్యూస్ కావాలంటే ముందు చూసేది ఆ ఛానలే.
ఓ సూపర్.
ఎందుకంటే మన నాగా మాత్రం ఎప్పటికప్పుడు ఇమీడియట్గా వా వార్తలను ప్రజెంట్ చేస్తుంటే పెద్ద ఛానల్ రాకపోవచ్చు, అన్నీ రావు కదా. కాకపోతే మాకు కావాల్సిన లోకల్ మాత్రం మన నాగా దాంట్లో నేను చూస్తున్నాను. మా పేపర్లో కూడా ఇంచుమించు అవి వేస్తుంటాను ఎక్కువ.
మరి
అయితే నాగా బాగానే ప్రజెంట్ చేస్తున్నాడు. పైగా ప్రతి న్యూస్కి కూడా పరిగెడుతున్నాడు నాకు తెలిసి. అది అయితే మాకున్న పేపర్కి వేరు, అలాగే దీనికి వేరు. కొన్ని కొన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఒకే అన్నింటికి ఒకే గాడి కడితే మాత్రం కుదరదు. ఎందుకంటే ఒకడైతే మండలానికి విలేకరులు ఉంటారు, ఆ ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఏం చేస్తాం ఇప్పుడు? అలాగే ఒకే ఒకే పేపర్లోని ఇక్కడ ఆరుగురు ఉంటారు, వాళ్ళని అడగలేం కదా. వాళ్ళు ఏంటంటే పెద్ద అంటారు. పెద్ద చిన్న ఏం లేదు, వార్త ఎవడైతే అదే పెద్ద, అంతే తప్ప ఆ వార్త వేయలేనివాడు ఒకటే, వేసినవాడు ఒకటే. కొందరు పీడిఎఫ్లు అయ్యి అంటున్నారు. పీడిఎఫ్లు పెడితే ఎవడో కూడా ఈ రోజులోనే అనుమతులు ఏమి ఉండవు. పీడిఎఫ్లు అవి పెడితే అనుమతి అనేది ఉండదు. అలాగే ఈ ఛానల్ కూడా లోకల్ ఛానల్ అయినా సరే మన నాగా మాత్రం బాగా మెయింటైన్ చేస్తున్నాడు. అది నేను సంతోషంగా చెప్తున్నాను.
ఈ తక్కువ టైంలో న్యూస్ ప్రెజెంటేషన్ అవుతుందంటే అది ఏపీ పవర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో న్యూస్ వస్తూ ఉంటుంది, కానీ టైం టేకింగ్ అనమాట. ఒక అరగంట గంట లేదా సాయంత్రానికో వస్తుంది. ఇమ్మీడియట్గా అన్ని వాటిలో కూడా ఇమ్మీడియట్గా పోస్ట్ చేసి ఏకైక వ్యక్తి ఉన్నారంటే మన నాగార్జున. చాలా ఫాస్ట్గా వస్తుంది. అంటే దానివల్ల మనకు కూడా ఎంతో ఇన్ఫర్మేషన్ ఇమ్మీడియట్గా వస్తుంది.
హలో,
చాలా కష్టపడుతున్నందుకు నా యొక్క హృదయపూర్వక అభినందనలు. ఇంకా ఇది యూట్యూబ్ ఛానల్ డెవలప్ అయ్యి ఒక స్టూడియో మాదిరిగా మారి కొంతమందికి ఉపాధి కలిగించాలని కోరుకుంటూ.
వస్తాను పావు. లేదు లేదు లేదమ్మా.
ఏపీ పవర్ న్యూస్ స్టార్ట్ చేసి నాలుగేళ్లు పూర్తి చేసుకొని ఐదవ ఏట ప్రవేశిస్తున్న శుభ సందర్భంగా మరింత అభివృద్ధి చెంది రాష్ట్ర స్థాయిలో ఛానల్ని విస్తృతం చేసి పది మందికి, పలువురికి ఉపాధి కల్పించాలని ఆకాంక్షిస్తూ.
Please subscribe our channel A P Power News.